గుడికి పోవాలి కదా, గుడికి పోయి దండం పెట్టరా దేవుడికి?
ఖచ్చితంగా పెడతాం సార్, ఎందుకు పెట్టాం?
ఉమ్.
ఎవరో ఒక దేవుడు ఉంటాడు కదా మనసులో, ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఆంజనేయ స్వామికి నేను వీరభక్తుడిని సార్.
మీరా? ఆ.
ఆంజనేయుడు ఉన్నాడు కదా, వీర హనుమాన్ ఆంజనేయుడు, ఆయనకి ఎంత పెద్ద భక్తుడిని అంటే నేను ఆ ఆంజనేయుడు ఎప్పుడు శ్రీరాముడు పాదాల దగ్గరే కూర్చుంటాడు సార్ ఆంజనేయుడు.
ఉమ్.
కానీ నా భక్తి ఎంత గొప్పదంటే ఒక్కసారైనా వీర హనుమాన్ ఆంజనేయుడిని శ్రీరాముడు కూర్చొనే సింహాసనం మీద ఆంజనేయుడిని కూర్చోబెట్టి చూడాలని ఉంది సార్. అంత గొప్ప వీరభక్తుడైన హనుమాన్ భక్తుడిని సార్ నేను.
ఎక్కడుండోళ్ళు అక్కడే ఉండాలి అన్నది కదా పాయింట్. ఎవరి చరిత్ర వాళ్ళకే రాసి పెట్టినప్పుడు మీరు అట్లా ఎట్లా అట్లా కోరుకుంటారు సార్?
కానీ భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే హనుమంతుడిని సింహాసనం మీద కూర్చోబెట్టాలని చెప్తుంది సార్.
ఉమ్.
అందుకని హనుమంతుడిని సింహాసనం మీద కూర్చొంటే చూడాలని ఉంది. ఆ ప్రయత్నంలో ఉన్నాను సార్ నేను.
ఉమ్.
ఆ పని
కాంది కా అయ్యే పనిని అయ్యే పని చెప్పాలని అంటారు, అయ్యే పనిని కోరుకోవాలని అంటారు సార్.
అవును సార్, అవును సార్. ఈ సృష్టిలో కాని పని లేదని అంట నేను.
ఆ. ఉమ్.
సృష్టిలో కాని పని అంటూ ఏమి లేదు. నీ ఇంటెన్సిటీ ఆఫ్ డిగ్రీ, నీ సంకల్ప తీవ్రత ఏ స్థాయిలో ఉంటే సృష్టిలో మనతో కాని పని అంటూ ఉండదు. సృష్టికి ప్రతి సృష్టి చేయొచ్చు, సృష్టికి ప్రతి సృష్టి చేయొచ్చు. నీ ఇంటెన్సిటీ ఆఫ్ డిగ్రీ ఎంత ఉన్నది, నీ సంకల్ప తీవ్రత ఎంత ఉంటే నువ్వు అంత ప్రపంచాన్ని నిర్మించవచ్చు. అదే నేచర్లో ఉన్న గొప్పతనం.